ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది ఈడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది ఈడనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. దయచేసి వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అనే అంశం ద్వారా దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం ప్రియులారా. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని ఆలోచన చేస్తూ ముందు కొనసాగుదాం. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. ఈ యొక్క సహోదర ప్రేమలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను, అలాగనే వీటి యొక్క భావ భావము, దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందో వాటిని మనం కొద్దిగా కొద్దిసేపు ధ్యానిద్దాం ప్రియులారా. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అని హెబ్రీ పత్రికలో మనకు చెప్పబడి ఉంటున్నది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. ఎనిమిదవ వచనాన్ని, మెట్టుకు నీ వలె నీ పొరుగు వాని వాణ్ణి ప్రేమించు, మెట్టుకు నీ వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించుచు ప్రేమించుచును లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించుచు ప్రవర్తించు వారగుదురు ప్రవర్తించు వారగుదురు. మెట్టుకు నీ వలె నీ నీ పొరుగు వారిని ప్రేమించుచును లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించు వారగుదురు. యాకోబు పత్రికలో మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడము ఆజ్ఞల్లో ఒకటి అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అయితే సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అని అంటే, ఎప్పుడైతే మనము సహోదరుని పట్ల మన ప్రేమ ఉన్నప్పుడు మనము మనము నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే ఆజ్ఞను మనము మూవ్ కావడానికి, ముందుకు కొనసాగడానికి అది మనకు దారి చూపిస్తుంది అని చెప్పి దేవుని మాట మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. ఇక్కడ లేఖనమందు ఏం రాయబడిందో చూద్దాం. మరి మొదటనేమో సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడని సెలవిచ్చారు. రెండవదేమో మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడంలో ఉండాలి అని చెప్పి సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము పది పంతొమ్మిదిలో ఏం చెప్పబడిందో మనం చూద్దాం. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి గనక పరదేశిని జాలి తలచుడి. మళ్ళీ చదువుకుందాము. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి గనక పరదేశిని జాలి తలచుడి. ఎవరైతే పరదేశిగా ఉన్నప్పుడు వారిని జాలి తలచమని చెప్పి దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఎప్పుడు మనం ఈ జాలి తలచగలుగుతాము అని అంటే మన సహోదరులము మనం ఐక్యంగా ఉన్నప్పుడు. సహోదరులు ఐక్యంగా ఉండడము అని అంటే చాలా అరుదైన విషయమే, కానీ అద్భుతమైన విషయమే. సహోదరుల ఐక్యత కలిగి ఉండడం, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయడం కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అయి ఉంటున్నది. కుటుంబంలో, ప్రతి కుటుంబంలో ఏదో విధంగా కొన్నిసార్లు సమస్యలు అనుకోని విధంగా, అనుకోని విపత్తు వచ్చినట్టుగా అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెళ్ళ మధ్యలో చాలాసార్లు సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనే దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇంతవరకు ఇంకా ఎవరమైనా మనము అన్న అన్న తమ్ముళ్ళ మధ్యలో గొడవపడి, అక్క చెల్లెళ్ళ మధ్యలో గొడవపడి ఇంకా మనం మాట్లాడుకోలేకపోతున్నాము కానేమో, మనల్ని మనము దేవుని వాక్యం చేత పరిశీలన చేసుకుందాం. ఇంకా అలాగునే మనం ఉంటూ ఉన్నామా? అయితే దేవుని వాక్యం మనకేమని బోధిస్తుంది, ఏమి వివరిస్తుంది, వాక్యానుసారమైనటువంటి ఆలోచన ఏం చెప్తుంది అనేటటువంటిది మనం కొద్దిగా ముందుకు కొనసాగుతూ మనం చూద్దాం. మొదట చెప్పబడింది సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీడి. రెండవదిగా చెప్పబడింది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. మూడవదిగా చెప్తుంది పరదేశులైనటువంటి వారి మీద జాలి పడమని చెప్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని, ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు ముప్పై ఐదవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము, క్షమించండి, ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఇరవై రెండు ముప్పై తొమ్మిది. అతన్ని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి. ఎవరిని చంపారు? ముప్పై మూడు నుంచి. మరి ఒక ఉపమానం వినుడి. ఇంటి యజమానుడు ఒకడుండెను. అతడు ద్రాక్ష తోట ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షలతోటి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. పండ్ల కాలము సమీపించినప్పుడు పండ్లల్లో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసుల నం నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టి ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి. మరలా అతడు మునపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి. తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి యొద్దకు పంపెను. అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యం తీసుకుందాం రండి అని తమలో తాము చెప్పుకొనిరి. అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల వెలుపట పడవేసి చంపిరి. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్య భాగంలో ప్రేమ లేనటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాం. ప్రేమ, దయ, కనికరం ఏమాత్రం లేనటువంటి ఆ మనుషులను మనము కాపుకు తీసుకున్నటువంటి ఆ మనుషులను మనం చూస్తూ ఉంటున్నాం. యజమానుడు పొలం ఇచ్చాడు, కంచె వేశాడు, నీటి తొట్టిని పెట్టాడు, అన్నిటినీ పెట్టాడు. మరి తన పంట కాలం వచ్చినప్పుడు ఆ పండ్లను తీసుకోవడానికి, ఆ కౌలు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ యజమాని పంపినటువంటి ప్రతి ఒక్కరిని కొట్టిరి, చంపిరి, అలాగనే రాళ్లతో రువ్విరి. చివరికి తన కుమారుని కూడా సన్మానిస్తారనుకుంటే ఆయనను కూడా చంపేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈ లేఖన భాగనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు నలభై వచనం, కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనేమి చేయ చేయుననెను చేయుననెను.
అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలముల యందు తనకు పండ్లను చెల్లించునట్టి ఇతర కాపులకు ద్రా ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చునని ఆయనతో చెప్పింది. మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనంలో ఎన్నడూ చదవలేదా? చూడండి ప్రియమైనటువంటి వార్లారా, ఆ కాపులను తీసివేశారు, మరొక కాపులకు వాటిని ఇచ్చారు ఒప్పంద ప్రకారంగా. మరి ఇక్కడ ముప్పై తొమ్మిది మనం చూసినప్పుడు ప్రేమ లేనటువంటి వ్యక్తుల మధ్యలో సహోదర ప్రేమ కానీ, ఒక మనిషిగా మానవత్వం కానీ లేనటువంటి వ్యక్తులను చూస్తున్నాం. వారికి ఉన్నదంతా ఆస్తి మీద ఆశ ఉంది, కానీ మరి దేని మీద కూడా వారికి ఆశ లేదు. ప్రాణం పో చంపినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, కానీ మాకు రావాల్సింది ఆస్తి కావాలని ఆలోచన చేస్తున్న వ్యక్తులను మనం చూశాం మత్తయి సువార్తలో. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము మరియు ముప్పై ఐదో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ముప్పై నాలుగు మరియు ముప్పై ఐదు చూద్దాం. చూద్దాం ప్రియులారా. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఒకరినొకరు ప్రేమింపవలెను. అక్కడ మనం చూసినప్పుడు ఆ ప్రేమ అనేటటువంటిది ఆ కాపుకు తీసుకున్నటువంటి వ్యక్తుల మధ్యలో మనకు కనిపించలేదు. అందుకనే దేవుని మాటలు చదవడం వల్ల, గ్రహించడం వల్ల, నేర్చుకోవడం వల్ల చాలా విషయాలు మనకు క్లుప్తంగా అర్థమవుతూ ఉంటాయి. చాలాసార్లు చదువుతూ ఉంటాం, దాని భావం మనకు కొద్దిగా అర్థమవుతుంటుంది, కొద్దిగా అర్థం కాకుండా ఉంటుంటుంది. అందుకనే మనము మేలైన దాన్ని చేపట్టాలి. దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీయుడి అనే అంశం ద్వారా ఈ లేఖనాలను మనం పరిశీలన చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ముప్పై ఐదో వచనం చూద్దాం ప్రియులారా. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారై గా మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గల వారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు యేసయ్యకు శిష్యులవుతారు అనేటటువంటి విషయాన్ని ప్రజలే వాటి విషయాన్ని మనకు తెలియజేస్తారని చెప్పి, ప్రేమ ఉన్నవాడు నా శిష్యుడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము మరి పన్నెండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఆలోచన చేద్దాం. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకనినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ. ఏమని సెలవిస్తుంది? పదకొండు, మీ యందు నా సంతోషం ఉండవలెననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరు ఒకనినొకడు ప్రేమింపవలెననుటయే నా ఆజ్ఞ. ప్రేమ, సహోదర ప్రేమ, నిన్ను వలె నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించే ప్రేమ, అమ్మ నాన్నను ప్రేమించే ప్రేమ, అలాగనే తన కుటుంబాన్ని తాను ప్రేమించేటటువంటి బాధ్యత, లేఖనాలన్నిటిని కూడా ప్రేమ అనేక రకాలుగా, అనేక మలుపులు, అనేక సందర్భాలు దేవుని హెచ్చరికలు, మాటల్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. ప్రేమ ఉన్నవాడు శిష్యుడవుతాడు. ప్రేమ ఉన్నవాడు ఆజ్ఞను ప్రేమించిన వాడైతాడు, లోబడిన వాడైతాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్ పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలను మనం ఆలోచన చేద్దాం. రోమా పన్నెండు తొమ్మిది పది వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయములలో ఒకని అందొకడు అనురాగము గల వారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి, గొప్పగా ఎంచుకొనుడి. అన్నదమ్ముళ్ళు సహోదర ప్రేమలో ఒకరినొకరు గౌరవించుకునేటటువంటి వారిగా, గొప్పగా చెప్పుకునేటటువంటి వారిగా, ఎక్కడ నా తమ్ముడు ఇలాంటి వాడు కాదు, నా అన్న ఇలాంటి వ్యక్తి కాదు అని ఒకరినొకరు ఘనతగా గొప్పగా ఆలోచన చేసేటటువంటి ప్రేమ కలిగినటువంటి వారిగా ఉండాలి. చాలా సందర్భంలో నా జీవితంలో కూడా కొన్ని సందర్భాలు ఒకటి రెండు విషయాల్లో, మా సహోదరుని విషయంలో, మా అన్న విషయంలో కొన్ని మాటలు కొంతమందికి నేను చెప్పి ఉన్నప్పటికీ అవన్నీ కూడా మేము ఇప్పుడు వాటిని తీసివేసుకున్నాము. సమాధానం కలిగి ఉంటూ ఉన్నాము, మాట్లాడుతూ ఉంటున్నాము, ప్రేమతో ఉంటున్నాము, పలకరించుకుంటున్నాము, కార్యక్రమాలకు పాల్గొంటూ ఉంటున్నాము, అన్ని విషయాలను మర్చిపోయి ఉంటున్నాము. ఎప్పుడైనా మానవులం కాబట్టి ఏదైనా సందర్భం గుర్తొచ్చినా కూడా వాటిని త్రోసివేస్తున్నాం తప్ప మేము అన్నదమ్ములం ఎప్పుడు కూడా దాన్ని పగగా మలుచుకోవడం లేదు, ప్రతీకారం కొరకు మలుచుకోవడం లేదు. ప్రేమను మాత్రమే మేము మలుచుకుంటున్నాం. ప్రతి అన్నదమ్ముల మధ్యలో ఎప్పుడైనా ఏదైనా సందర్భంగా సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని దేవుడు చెప్పాడు, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలవనీయకుడి అని సెలవిచ్చాడు. అయినా అనేక మార్లు తప్పిపోతూ ఉన్నాం, అనేక మార్లు తొట్టిల్లిపోతూ ఉంటున్నాం. దేవుడు ప్రేమామయుడు కాబట్టి మనల్ని ప్రేమిస్తూ క్షమిస్తూ ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ఇంకా ఎవరమైనా మాట్లాడలేకపోతే, ఇప్పటి వరకు ఇంకా ద్వేషం, అసూయ ఇంకా మనలో ఉంచుకొని ఉంటే, దయచేసి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, దయతో సమాధాన పడండి. సమాధానం పడడం వల్ల మీరు ఎంత సంతోషంగా ఉంటారో అది నేను ఎరుగుదును. మీరు మాట్లాడాలని ప్రేమ ఉంటుంది మీలోన, కానీ మాట్లాడలేకపోతూ ఉంటారు. ఎవరైనా ఏమన్నంటే మీకే ఎక్కువగా బాధ కలుగుతూ ఉంటుంది. అదే ప్రేమ. కానీ మాట్లాడుకోవడం మాట్లాడుకోకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్యలో, మీ అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేదు అని ఇతరులు ప్రలోభాలు పడడానికి అవకాశం ఉంటుంది. మీరు సమాధానం పడడం వల్ల అన్నిటికీ మీరు ప్రేమ మూలము అనేటటువంటిది. వాళ్ళు ఎంతో గొడవ పడ్డారు, ఎన్నో సమస్యలు చేసుకున్నారు, కానీ వారు సమాధానం పడ్డారు అని అంటే ప్రేమ ఎవరిలో ఉంటే వారు క్రీస్తు వారు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియులారా, మీరు సమాధాన పడి చూడండి, దేవుని ప్రేమ ఎంత సంతోషం అనిపిస్తుందో.
ఎందుకు అని అంటే దేవుడు మనల్ని ప్రేమించినట్టుగా మనం కూడా ఒకరినొకరం ప్రేమించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ప్రేమకు కొలతలు లేవు, ప్రేమకు హద్దులు లేవు, ప్రేమకు ఏది ఆపడానికి శక్తి సామర్థ్యాలు దానికి లేవు అనేటటువంటిది మనం గమనించాలి ప్రియులారా. ప్రేమ శాశ్వతమైన ప్రేమగా మనం ప్రేమించాలి. క్రీస్తు మనల్ని ప్రేమించినట్టుగా, క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టినట్టుగా, క్రీస్తు మన నిమిత్తము తాను ప్రయాసపడ్డాడు, దెబ్బలు తిన్నాడు, అవమానాలు పొందాడు. ఆయన మనల్ని పవిత్రులుగా పరిశుద్ధపరిచి ఉంటున్నాడు. కాబట్టి మనము ఒక తల్లి గర్భంలో ఒక తండ్రి వారసులుగా మనం పుట్టినటువంటి వారు. ఇంకా అలాగునే ఏదో యుద్ధాలు జరిగాయి అన్నట్టుగా మనం ఆలోచన చేయకుండగా, ఏదో నా గంటు పోయింది అనేటటువంటిదిగా మనం భావించకుండగా, ఎంత ఘోర పాపినైనా దేవుడు ప్రేమించడానికి, క్షమించడానికి ఆయన చేతులు చాచుకొని ఉంటున్నాడు. ఆయన రెక్కల కింద ఆశ్రయాన్ని కల్పిస్తూ ఉంటున్నాడు. అలాంటి మహోన్నతుని పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి మనం, ఆదివారం ఆరాధనకు వెళుతున్నటువంటి మనము, ఆశీర్వచనాన్ని పలుకుతున్నటువంటి మనము, ఒకవేళ మన అన్నదమ్ముల మధ్యలో సమాధానం లేకుండగా, ఇంకా మాట్లాడుకోలేకుండగా, ఇంకా మనం దూరంగా ఉన్నట్టుగా అయితే మనము క్రీస్తు శిష్యులము కాము అనేటటువంటిది దేవుని వాక్యం బహుబలముగా మనకు వినిపిస్తూ ఉన్నది. అన్నదమ్ములనే మనం ప్రేమించలేకపోతే దేవుడిచ్చిన ఆజ్ఞలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడంలో విఫలమవుతున్నాము, దేవుని చిత్తంలో మనం లేము అనేటటువంటిది అద్దంలో తన మన ముఖం చూసుకున్నట్టుగా కనిపిస్తుంది ప్రియులారా. కాబట్టి మానవాళి జీవితంలో ఇది ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది అనేటటువంటిది మనం గమనించాలి. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము.